జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్కు సర్వం సిద్ధమైంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. 139 ప్రాంతాల్లో 407 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. జూబ్లీహిల్స్ బరిలో 58 మంది అభ్యర్థులు ఉన్నారు. ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య పోటీ ఉండనుంది. మొత్తం 4,01,365 మంది ఓటర్లు ఉన్నారు. 407 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. 65 ప్రాంతాల్లో 226 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించారు. ఎన్నికల నిర్వహణకు 5,000 మంది సిబ్బందిని వినియోగిస్తున్నారు. పోలింగ్కు 1,761 మంది పోలీసులతోటి భద్రత ఏర్పాటు చేశారు. 800 మంది కేంద్ర బలగాలను వినియోగిస్తున్నారు. తొలిసారిగా ఎన్నికల నిర్వహణలో డ్రోన్లను వినియోగిస్తున్నారు. డ్రోన్ల ద్వారా పోలింగ్ను మానిటరింగ్ చేయనున్నారు. ఈసారి డ్రోన్ల ద్వారా సెక్యూరిటీ మానిటరింగ్ ఉంటుందని కర్ణన్ తెలిపారు. ప్రతి అభ్యర్థికి ఒక్కో పోలింగ్ ఏజెంట్ పాస్ను అందించినట్లుగా ఆయన పేర్కొన్నారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైన తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆసక్తిగా ఉంది. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఓటర్లు ఎవరికి పట్టం కడతారో ఈ నెల 14న తేలనుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్కు సర్వం సిద్ధమైంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. 139 ప్రాంతాల్లో 407 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. జూబ్లీహిల్స్ బరిలో 58 మంది అభ్యర్థులు ఉన్నారు. ప్రధానంగా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య పోటీ ఉండనుంది. మొత్తంగా 4,01,365 మంది ఓటర్లు ఉన్నారు. 407 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. 65 ప్రాంతాల్లో 226 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను గుర్తించారు. ఎన్నికల నిర్వహణకు 5,000 మంది సిబ్బందిని వినియోగిస్తున్నారు. పోలింగ్కు 1,761 మంది పోలీసులతోటి భద్రత ఏర్పాటు చేశారు. 800 మంది కేంద్ర బలగాలను వినియోగిస్తున్నారు. తొలిసారిగా ఎన్నికల నిర్వహణలో డ్రోన్లను వినియోగిస్తున్నారు. డ్రోన్ల ద్వారా పోలింగ్ను మానిటరింగ్ చేయనున్నారు.
ఈసారి డ్రోన్ల ద్వారా సెక్యూరిటీ మానిటరింగ్ ఉంటుందని కర్ణన్ తెలిపారు. ప్రతి అభ్యర్థికి ఒక్కో పోలింగ్ ఏజెంట్ పాస్ను అందించినట్లుగా ఆయన పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైన తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆసక్తిగా ఉంది. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఓటర్లు ఎవరికి పట్టం కడతారో ఈ నెల 14న తేలనుంది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్కు సర్వం సిద్ధానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లైన్లో అందిస్తారు. రాజు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్కు ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి?
Good morning Chakri. Jubilee Hills ఉప ఎన్నికకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు పూర్తి చేయడం జరిగింది. మరి కాసేపట్లో 7 గంటల నుంచి ఈ పోలింగ్ ప్రారంభం కాబోతా ఉంది. సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ పోలింగ్ కంటిన్యూ కాబోతా ఉంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం 4,01,365 మంది ఓటర్లు ఉన్నారు. 407 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. 2026 మంది పోలింగ్ సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొంటా ఉన్నారు. వీరికి సంబంధించి ఇప్పటికే ఆ యొక్క పోలింగ్ స్టేషన్లకు తరలి వెళ్లడం జరిగింది. ఇప్పటికే వీరికి ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే పోలింగ్ స్టేషన్లలో ఇప్పటికే ఈ యొక్క డెమో అయితే చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మాక్ పోలింగ్ నిర్వహిస్తా ఉన్నారు ఏజెంట్ల సమక్షంలో. మరి కాసేపట్లోనే పోలింగ్ ప్రారంభం కాబోతా ఉంది. ఇక ఇప్పటికే ఏదైతే సమస్యాత్మక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అధికారులు గుర్తించడం జరిగింది. 226 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఈ జూబ్లీహిల్స్ పరిధిలో ఉన్నాయి. సో ఈ యొక్క పోలింగ్ స్టేషన్ల వద్ద పటిష్ట భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి అన్ని పోలింగ్ స్టేషన్ల వద్ద ప్రత్యేకంగా డ్రోన్ కెమెరాలతో నిఘాను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఉన్నటువంటి 407 పోలింగ్ కేంద్రాల్లో కూడా ఆ పటిష్ట భద్రతను ఇటు పోలీసులు, పారామిలిటరీ బలగాలు కూడా ప్రత్యేకంగా బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే 103 పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కూడా పోల్ కావడం జరిగింది. అదేవిధంగా ఆ భద్రతను మాత్రం కట్టుదిట్టం చేశాము. హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరొక వైపు ఫ్లయింగ్ స్క్వాడ్స్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 45 ఫ్లయింగ్ స్క్వాడ్స్ టీంలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి 230 మంది రౌడీ షీటర్లపై ఇప్పటికే బైండ్ ఓవర్ కూడా పోలీసులు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఆ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నిబంధనలను అతిక్రమించిన వారిపై ఇప్పటికే 27 మందిపై పోలీసులు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఎన్నికకు సంబంధించి 3 ప్రధాన పార్టీల మధ్య పోటీ జరగనుండడంతో పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో సో ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే పటిష్టమైనటువంటి బందోబస్తు పోలీసులు ఏర్పాటు చేశామని చెప్పి పోలీసులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక ప్రధాన పార్టీలు ఇప్పటికే ఈ యొక్క పంపకాల ప్రక్రియను కూడా పూర్తి చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. కానీ కూడా బయటికి కనిపించడం లేదు. పోలీసులు ప్రతి బస్తీలో, గల్లీలో కూడా పోలీసులు నిమగ్నంగా ఉన్నారు. ఎక్కడా కూడా ఇక మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కి ఇబ్బంది కలగకుండా కూడా వీళ్ళు చూస్తారని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. మూడంచెల పోలీసు భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ బూత్ ఎక్కడ కూడా ఈ యొక్క పోలింగ్ బూత్ల అవతల ఏదైతే ఆ ఓటర్ స్లిప్లకు సంబంధించి ఏవైతే పోలింగ్ స్లిప్లకు సంబంధించి పలు పార్టీలు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి పోలింగ్ కేంద్రానికి దూరంగా అవకాశం కూడా కల్పించడం జరిగింది. ఇక 4,01,365 మంది ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలింగ్ స్టేషన్ల వద్ద బయట మొబైల్ ఫోన్లను భద్రపరచుకోవడానికి ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. పోలింగ్ రూమ్ లోకి మొబైల్ ఫోన్లను కూడా అనుమతి లేదు అని చెప్పేసి ఇప్పటికే ఏదైతే ఎన్నికల అధికారులు క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ లో పేర్కొనడం జరిగింది. ఈ యొక్క డ్రోన్లతో ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. జిహెచ్ఎంసీ కేంద్ర కార్యాలయంలో ప్రత్యేకంగా ఈ యొక్క కమాండ్ కంట్రోల్ సెంటర్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు కూడా ఈ యొక్క పరిస్థితిని సమీక్షించుకొని ఈ భద్రత పరంగా కానీ అదేవిధంగా ఇటు ఈవీఎంల టెక్నికల్ గా సంబంధించినటువంటి ఎట్లాంటి ఇబ్బందులు ఎదురైనా కూడా వాటిని సరిచేసేందుకు అధికారులు ఇప్పటికే అన్ని సిద్ధం చేసుకుని ఉంచడం జరిగింది. ఈసీఐఎల్ సంబంధించినటువంటి టెక్నికల్ టీం కూడా అందుబాటులో ఉంటుంది. ఎక్కడైనా ఈవీఎంలు మొరాయిస్తే వెంటనే 20 నిమిషాల్లోనే కొత్త ఈవీఎంలను అక్కడ తీసుకొచ్చి పెట్టేందుకు, వాటిని లేదంటే సరిచేసేందుకు కూడా టీంలు సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ల వద్ద కానీ ఇక్కడ భద్రత పరంగా కానీ ఏదైనా ఇబ్బందులు ఎదురైతే 1950 హెల్ప్ లైన్ నెంబర్ కు కాల్ చేయవలసిందిగా కూడా ఇప్పటికే అధికారులు స్పష్టం చేయడం జరిగింది. ఇక ఈ యొక్క భద్రత విషయానికి వచ్చినట్టయితే 2000 మంది పోలీసులు ఈ యొక్క భద్రత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి భద్రతలో పాల్గొంటా ఉన్నారు. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మూడంచెల భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. సరిగ్గా 7 గంటలకు పోలింగ్ ప్రారంభం కాబోతా ఉంది. సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈ యొక్క పోలింగ్ జరగబోతా ఉంది. 4 ఏదైతే బ్యాలెట్ బాక్సులు ఉంచడం జరిగింది. 58 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు కాబట్టి 4 బ్యాలెట్ బాక్సులు ఒక్కొక్క పోలింగ్ బూత్ లో ఏర్పాటు చేయడం జరిగింది. చివరి ఏదైతే బ్యాలెట్ బాక్స్ లో నోటా ఆప్షన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అభ్యర్థుల పేరుకు పక్కన అభ్యర్థుల ఫోటో కూడా ఈ ఎన్నికల నుంచి కూడా అమలు చేస్తా ఉన్నారు. సో దీనికి సంబంధించి కూడా అభ్యర్థుల పేరు, ఫోటో, పార్టీకి సంబంధించిన లేదంటే వారికి సంబంధించినటువంటి కేటాయించిన గుర్తు కూడా అందులో క్లియర్ గా కనిపించేలా కూడా అధికారులు అయితే ఈవీఎం లో ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఎలక్షన్స్ ముగిసేంత వరకు కూడా సాయంత్రం వరకు కూడా నియోజకవర్గ వ్యాప్తంగా కూడా వైన్ షాప్లను కూడా పోలీసులు అన్ని కూడా బంద్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా అంటే అసాంఘిక కార్యక్రమాలు కానీ లేదంటే ఇబ్బందులు కానీ ఎన్నికలకు సంబంధించి ఇబ్బందులు కానీ లేదంటే నలుగురు కంటే ఎక్కువగా గుమిగూడకుండా ఉండేందుకు ఇప్పటికే 144 సెక్షన్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా పోలీసులు అమలు చేస్తా ఉన్నారు. మరికొంతమంది పోలీసులు ఏదైతే ఈ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రత్యేకంగా పోలీసింగ్ ఏదైతే ఇక్కడ ఈ బస్తీల్లో తిరుగుతూ కూడా గస్తీ కాస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనపడ్డా లేదంటే అవాంఛనీయ సంఘటనలు ఎవరైనా గొడవలు సృష్టించాలని చూస్తా ఉన్నా కూడా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తా ఉన్నారు. మొత్తానికైతే జూబ్లీహిల్స్ ఎన్నికకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే అధికారులు పూర్తి చేయడం జరిగింది. మరి కాసేపట్లోనే 7 గంటలకు పోలింగ్ ప్రారంభం కాబోతా ఉంది. సో చూడాలి మరి గతంలో కంటే ఈసారి పోలింగ్ శాతం ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది అని చెప్పి పలు పార్టీలు అంచనా వేస్తా ఉన్నాయి. ఉప ఎన్నిక కాబట్టి అన్ని పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ప్రత్యేకంగా ఓటర్లను పోలింగ్ బూత్ల వద్దకు తీసుకొచ్చి ఓట్లు వేసే బాధ్యతను కూడా తమ పార్టీ ముఖ్య నాయకులకు ఇప్పటికే పలు పార్టీలు అప్పగించడం జరిగింది. కాబట్టి గతంలో ఉన్న పోలింగ్ శాతానికంటే ఈసారి పోలింగ్ శాతం పెరిగే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక విజయంపై అయితే పలు పార్టీలు అయితే ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రతిష్టాత్మకంగా ప్రధాన పార్టీలు ఈ ఎన్నికను తీసుకోవడంతో ఈ ఎన్నికల్లో పోలింగ్ శాతం పెరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. చక్రి.
రాజు, తొలిసారిగా ఎన్నికల నిర్వహణలో డ్రోన్లను వినియోగిస్తున్నట్టుగా తెలుస్తుంది. డ్రోన్ల ద్వారా పోలింగ్ మానిటరింగ్ ఏ విధంగా కొనసాగే అవకాశం ఉంది? అధికారులు ఏం చెప్తున్నారు ఈ మానిటరింగ్ గురించి?
ఎస్ చక్రి, ప్రత్యేకంగా మొదటిసారిగా ఇక్కడ డ్రోన్లను పోలింగ్ స్టేషన్ల వద్ద ప్రతి పోలింగ్ స్టేషన్ల వద్ద కూడా డ్రోన్ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి, అదేవిధంగా సమస్యాత్మక ప్రాంతాలు కాకుండా కూడా ఇతర పోలింగ్ స్టేషన్ల వద్ద కూడా భద్రత చాలా ముఖ్యమని చెప్పి కూడా అధికారులు భావిస్తా ఉన్నారు. నియోజకవర్గంలో సో కొన్ని సెన్సిటివ్ ఏరియాలు ఉన్నాయి, వాటి వద్ద కూడా ప్రత్యేకంగా బస్సు ఏర్పాటు చేస్తా ఉన్నారు గస్తీల్లో. అదేవిధంగా ఇక్కడ ఈ డ్రోన్ కెమెరాలన్నీ కూడా ఈ GHMC లో ఉన్నటువంటి ప్రధాన ఆఫీస్ లో ఇక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్ కి అనుసంధానించడం జరిగింది. ఎప్పటికప్పుడు కూడా వాటన్నిటిని కూడా డ్రోన్ల ద్వారా పర్యవేక్షిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ డబ్బుల పంపిణీ కావచ్చు, అదేవిధంగా ఏదైతే గొడవలు సృష్టించడం కావచ్చు, ఇట్లాంటి అన్ని కూడా అంశాలను ఈ కెమెరాల ద్వారా ఎప్పటికప్పుడు చూసి అక్కడ పోలీసులను అలర్ట్ చేయడం, అదేవిధంగా సో వారిని అందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం, అక్కడ పరిస్థితిని చేజారిపోకుండా ఉండేందుకు కూడా ఎప్పటికప్పుడు ఈ డ్రోన్ కెమెరాల ద్వారా నిఘాను చూడడం ద్వారా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరిపించడానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పి పోలీసులు భావిస్తా ఉన్నారు. ఇందులో భాగంగానే డ్రోన్ కెమెరాలను అయితే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ మనం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పోలింగ్ స్టేషన్ల వద్ద కూడా ఇటు పారామిలిటరీ పోలీసులు ఒకవైపు, మరొక వైపు డ్రోన్ కెమెరాలు, సో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి భద్రత విషయంలో మాత్రం ఎక్కడ కూడా రాజీ పడబోమని చెప్పి కూడా పోలీసులు అయితే చెప్తా ఉన్నారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి 407 పోలింగ్ బూత్ల వద్ద కూడా మూడంచెల భద్రతతో పాటు ఇట్లాంటి డ్రోన్ కెమెరాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక GHMC office నుంచి ఎప్పటికప్పుడు కూడా వీళ్ళకు ఆ కమాండ్స్ వెళ్తా ఉన్నాయని చెప్పి కూడా సో అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ 139 ప్రాంతాల్లో ప్రత్యేకంగా పటిష్టమైన భద్రత, అదేవిధంగా ఒకటి కంటే ఎక్కువ డ్రోన్లతో కూడా ఇక్కడ మానిటరింగ్ చేస్తా ఉన్నామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ విధుల్లో ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, అదేవిధంగా ఇటు ఇతర ఏదైతే పోలీసు వారు కావచ్చు, ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలింగ్ బూత్ లోకి మొబైల్ ఫోన్లను కూడా అనుమతించకపోవడము, ఇవన్నీ కూడా ఈ డ్రోన్ కెమెరా ద్వారా పర్యవేక్షిస్తామని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి కాసేపట్లోనే పోలింగ్ అయితే ప్రారంభం కాబోతా ఉంది. ఇప్పటికే పోలింగ్ స్టేషన్లకి ఇప్పటికే ఎవరైతే తమకు కేటాయించినటువంటి ఎవరైతే ఏజెంట్లు ఉంటారో పోలింగ్ ఏజెంట్లు వాళ్ళు ఇప్పటికే పోలింగ్ బూత్ లకు చేరుకోవడం జరిగింది. ఏజెంట్లకు ఇప్పటికే మాక్ పోలింగ్ కూడా ఇప్పటికే కొన్ని పోలింగ్ కేంద్రాల్లో పూర్తి చేయడం జరిగింది. హెల్ప్ డెస్క్ లను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ బూత్ బయట హెల్ప్ డెస్క్ ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ ఓటు ఈ పోలింగ్ బూత్ లో ఉందా, అదేవిధంగా ఏ సీరియల్ నంబర్ లో ఏ రూమ్ లో ఉంది అనేది కూడా వాళ్ళ క్లియర్ గా తెలియజేసేందుకు ప్రత్యేకంగా హెల్ప్ డెస్క్ లను కూడా పోలింగ్ స్టేషన్ల వారీగా పోలీసులు అయితే ఇక్కడ అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఏవైతే పోలింగ్ బూత్లు ఉంటాయో పోలింగ్ బూత్ల వద్ద ప్రత్యేకంగా ఇక్కడ పోలీసు బందోబస్తు పెట్టడం జరిగింది. ఇక్కడ ఎవరు కూడా ఇక్కడ అనుమానాస్పదంగా తిరగడానికి కానీ, అదేవిధంగా ఎక్కువ మంది నలుగురు కంటే ఎక్కువ మంది గుమికూడడానికి కూడా వీలు లేదని చెప్పి అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ 407 పోలింగ్ బూత్లలో ఒక్కొక్క పోలింగ్ బూత్లలో సగటున 986 మంది ఓటర్లు ఉండే విధంగా కూడా పోలింగ్ బూత్లను డివైడ్ చేసినట్టుగా కూడా అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎలాంటి అవాంతరాలు లేకుండా ఎన్నికలను పూర్తి చేయడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశాము. ఎక్కడా కూడా ఏమైనా అనుమానాస్పదంగా ఉంటే 1950 హెల్ప్ లైన్ నెంబర్ కు కాల్ చేయాలని చెప్పి కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఈ మూడు పార్టీల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మూడు పార్టీల అభ్యర్థులు కూడా ఈ యొక్క ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ప్రధాన పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా ఈ ఎన్నికలను తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఇటు ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా సిద్ధంగా ఉండడం జరిగింది. మరి కాసేపట్లోనే ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కాబోతా ఉంది. ఎన్నికల ప్రక్రియ ప్రారంభం అయిన తర్వాత ఈ యొక్క అభ్యర్థులు కూడా ఓటు వేసే అవకాశం కనిపిస్తా ఉంది. చక్రి,
రాజు, మీరు చెప్పినట్టుగా ఉప ఎన్నిక కాబట్టి పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నా కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలు ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశం ఉందా, లేదంటే గతంలో లాగా లైట్ తీసుకుని తక్కువ ఓటింగ్ శాతం నమోదయ్యే అవకాశం ఉందా రాజు?
విషయానికి వచ్చినట్టయితే ఎప్పుడు కూడా దాదాపు 50% మించి పోలింగ్ నమోదు కావడం లేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దాదాపు 50-52% కూడా ప్రతిసారి పోలింగ్ నమోదవుతుందని చెప్పి కూడా నగరాల్లో ఉన్నటువంటి పరిస్థితి ప్రతిసారి మనం చూస్తా ఉన్నాం. అయితే ఈసారి మాత్రం పోలింగ్ శాతాన్ని పెంచేందుకు ఇటు పార్టీలు అదేవిధంగా ఇటు ప్రజలు కూడా ఆసక్తి చూపుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఇటు అధికార పార్టీ కావచ్చు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇటు ప్రతిపక్షాలు ఇటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు బీజేపీ పార్టీ, మూడు పార్టీలు కూడా ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కాబట్టి వీటికి సంబంధించి ఆ పోలింగ్ శాతాన్ని పెంచేందుకు వీళ్ళు కృషి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది కాబట్టి సో ఈ అంటే కాంగ్రెస్ పరిపాలన ఏ విధంగా ఉంది అనే దానిపై కూడా ఈ ఓటింగ్ ఆధారపడి ఉంటుందని చెప్పి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ ఇటు బీజేపీ పార్టీ చెప్తా ఉన్నాయి. కాబట్టి మూడు పార్టీలు ప్రధానంగా తీసుకోవడం ఒకవైపు, అదేవిధంగా ఉప ఎన్నిక కాబట్టి జనరల్ గా ఈ యొక్క జనరల్ ఎలక్షన్స్ కంటే కూడా ఉప ఎన్నికల్లో పోలింగ్ శాతం ఎప్పుడు కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఈసారి కూడా జూబ్లీహిల్స్ లో ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక ఇది ఒక్కటే కాబట్టి సో ఈ ఉప ఎన్నికపై రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆసక్తిగా చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా ఈసారి చాలా మంది కొత్త ఓటర్లు కూడా ఓటు హక్కును నమోదు చేసుకోవడం జరిగింది. ఆ 18 నుంచి 21 సంవత్సరాల వ్యక్తులు ఎవరైతే ఈసారి అత్యధికంగా ఎక్కువగా ఓటు హక్కును నమోదు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మొదటిసారి ఓటు వేసేవారు ఎంత శాతం ఈ ఓటింగ్ లో పాల్గొనబోతా ఉన్నారు, అదేవిధంగా ఈ ప్రస్తుతం ఉన్నటువంటి 4 లక్షల పైచిలుకు ఓటర్లలో ఎంత శాతం మంది ఈసారి ఓటు హక్కు వినియోగించుకోబోతా ఉన్నారనే దానిపై పోలింగ్ పర్సెంట్ ఆధారపడి ఉంటుంది. ఈసారి ఖచ్చితంగా 60% వరకు కూడా పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇప్పటికే అధికారులు అయితే అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో చూడాలి మరి పోలింగ్ సరళి ఏ విధంగా ఉండబోతా ఉంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే పోలింగ్ కు సంబంధించి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇచ్చినటువంటి ఓటర్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్లిప్స్ లో క్లియర్ గా వాళ్ళ పోలింగ్ స్టేషన్ కానివచ్చు, అదేవిధంగా ఆ పోలింగ్ స్టేషన్ అడ్రస్, ఇతర వివరాలన్నీ కూడా అందులో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క యాప్ లో కూడా ఈ ఓటర్ కు సంబంధించినటువంటి ఎలక్షన్ కి సంబంధించినటువంటి ప్రత్యేక యాప్ లో కూడా వాళ్ళ పోలింగ్ ఏదైతే ఓటర్ ఐడి నెంబర్ కొడితే పోలింగ్ స్టేషన్ కూడా వాళ్ళకు కనిపించే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఇవన్నీ ఏర్పాట్లు చేసిన దృష్ట్యా అదేవిధంగా ఇటు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు, ఇతర ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలకు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఇప్పటికే అధికారులు హాలిడేను డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగులకు పెయిడ్ హాలిడేను డిక్లేర్ చేయడం జరిగింది. ఇక ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఇతర IT కంపెనీలకు కూడా సెలవు ఇవ్వడం జరిగింది. కాబట్టి పోలింగ్ శాతం ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంటుందని చెప్పి కూడా అధికారులు భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఈ ఖచ్చితంగా ఇవన్నీ ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం, అదేవిధంగా ఈ యొక్క అవేర్నెస్ కూడా పెంచడం, ఇవన్నీ భాగంలో ఖచ్చితంగా పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉంది అని చెప్పి అధికారులు అయితే భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి కాసేపట్లోనే పోలింగ్ అయితే ప్రారంభం కాబోతా ఉంది. పోలింగ్ ప్రారంభం సరళిని కూడా ఈ యొక్క ఎలక్షన్ స్పాట్ కానీ అదేవిధంగా ఇటు కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా ఈ యొక్క డ్రోన్ల ద్వారా, కెమెరాల ద్వారా మానిటరింగ్ చేసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
అయితే రాజు, 65 ప్రాంతాల్లో 226 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు గుర్తించినట్టుగా తెలుస్తుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గతం కంటే ఈసారి ఈ సమస్యాత్మక ప్రాంతాల్లో భద్రత పెంచే అవకాశం ఉందా? అక్కడ నిఘా వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది?
ఖచ్చితంగా, ఎందుకంటే ఎవరైతే సమస్యాత్మక ప్రాంతాల్లో కావచ్చు, అదేవిధంగా కొంతమంది ఎవరిపైనైతే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ను ఉల్లంఘించిన వారిపై ఇప్పటికే పలు కేసులు కూడా పోలీసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఇట్లాంటి టాలరేట్ చేసే అవకాశం లేదు అని చెప్పి ఇటు అధికారులు చెప్తా ఉన్నారు. ఎక్కడా కూడా ప్రధానంగా ఈ డబ్బు పంపిణీ కానివచ్చు, అదేవిధంగా ఓటర్లను ప్రలోభ పెట్టే అంశాలు కానివచ్చు, ఖచ్చితంగా తమ దృష్టికి వస్తే వారిపై చర్య తీసుకుంటామని చెప్పి అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. చివరి నిమిషంలో కూడా ప్రధాన పార్టీల కొంతమంది నాయకులు చివరి నిమిషంలో కూడా ప్రస్తుతం కూడా డబ్బులు పంచే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా పోలీసులకు సమాచారం వచ్చినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. అందుకే నియోజకవర్గంలో పటిష్ట భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎక్కువ మంది గుమిగూడకుండా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తా ఉన్నారు, గస్తీ కాస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇట్లాంటి చెదురుమదురు ఘటనలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు అయితే అట్లాంటి వాటిపై ఉపేక్షించే పరిస్థితి లేదు అని చెప్పేసి పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక ఇటు స్కూల్స్ కు కాలేజీకి హాలిడే ఇవ్వడం, అదేవిధంగా ఇటు పెయిడ్ హాలిడే ప్రకటించడం, ఇవన్నీ కూడా పోలింగ్ శాతానికి పెంచే అవకాశం కనిపిస్తా ఉంది అని ఒకవైపు, మరొక వైపు ఇటు జూబ్లీహిల్స్ లో లాస్ట్ మినిట్ రాజకీయం ఖచ్చితంగా చేంజ్ చేసే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా ప్రధాన పార్టీల నాయకులు భావిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇంకా మరి ఒక హాఫ్ అన్ అవర్ లో పోలింగ్ ప్రారంభం కాబోతా ఉంది కాబట్టి సో ఖచ్చితంగా చివరి నిమిషానికి సంబంధించి ఎవరైతే ఇంకా కూడా ఓటర్లను ప్రసన్నం చేసుకోవడానికి పలు పార్టీల నాయకులు ఇంకా కూడా తెర వెనుక ఇంకా కూడా వారు ప్రయత్నాలు చేస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికను ప్రధాన పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ప్రచారం ముగిసిన తర్వాత కూడా ఆ పోలింగ్ ముగిసేంత వరకు కూడా ఆ ఓటర్లను తమ వైపుకు తిప్పుకునేందుకు ఈ యొక్క నాయకులు ఇతర ప్రయత్నాలు చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు అయితే నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రత్యేకంగా ఆ పోలీసింగ్ కూడా ఏర్పాటు చేసి ఆ పెట్రోలింగ్ వాహనాల్లో తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇంకా ఇప్పటికే దీనికి సంబంధించి ఓటింగ్ జరిగేలా ఎక్కువ మంది ఓటింగ్ లో పాల్గొని భారీ స్థాయిలో ఓటింగ్ జరిగేలా కూడా ఇటు ప్రధాన పార్టీల నాయకులు సహకరించాలని చెప్పేసి ఇటు అధికారులు పోలీసులు కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ జూబ్లీహిల్స్ పోలింగ్ సరళికి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా అప్డేట్స్ అందించడానికి ఎలక్షన్ కమిషన్ కూడా ఇటు ప్రత్యేకంగా యాప్ లో అప్డేట్ చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే ఇటు అధికారులు చెప్తా ఉన్నారు. మరొక వైపు ఎప్పటికప్పుడు కూడా ఈ యొక్క ఈ యాప్ లో పెట్టడం వల్ల అదేవిధంగా ఈ యొక్క ఏ పోలింగ్ సెంటర్ లో ఎంత శాతం పోలింగ్ నమోదైంది అనే వివరాలను కూడా ఎప్పటికప్పుడు అందిస్తామని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రధానంగా జూబ్లీహిల్స్ పైనే అందరూ చూపు కూడా నిమగ్నమై ఉంది.
Right,
58 మంది అభ్యర్థుల భవితవ్యం అయితే 14వ తేదీన తెలిసే అవకాశం కనిపిస్తా ఉంది.
thank you Raju.